సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు మండల కేంద్రంలో నేడు ఉప రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని మండల పార్టీ అధ్యక్షులు పూల శివప్రసాద్ మరియు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొత్త చెరువు మండల కేంద్రంలో జరిగిన పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకల్లో స్థానిక మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా తయారు చేసిన బర్త్డే కేక్ ను మాజీ మంత్రి కట్ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొత్త చెరువు మండలం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన జనసేన నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా మన కేక్ కటింగ్ చేసి, అదేవిధంగా చెట్లు నాటి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి చాలా ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పల్లె రఘునాథ్ రెడ్డి గారు వచ్చారు. మన కొత్త చెరువులో కూడా ఇదే విధంగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన కొత్త చెరువు కూడల్లో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కేక్ కట్ చేసి మొత్తం కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి నాయకులందరూ సమక్షంలోనూ కార్యకర్తల సమక్షంలోనూ కట్ చేసి ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీకు తెలుసు, ఆయన వచ్చి రాగానే
శేఖరన్నా.
తేజ పిలుచుకో.